ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో వాళ్ళని వేయటం జరిగిందండి. అది అంటే నేనేమంటున్నానంటే తప్పుడు సమాచారం, ఇప్పుడు మన తెలుగు ఇండస్ట్రీకి తప్పుడు సమాచారం ఇవ్వకూడదు సమంత గారు, ఇవ్వకూడదు.
అంటే మీరు ఇచ్చిన కమిటీ రిపోర్ట్ పైన ప్రభుత్వం స్పందన ఏంటి?
ఎందుకంటే ఆమె ఈ తెలుగు ఇండస్ట్రీ నుంచి టాప్కి వెళ్ళింది. ఓకే, ఆమెకి అంతర్గత విభేదాలు ఏమొచ్చాయో ఏమో, వాళ్ళు ఇంటర్నల్ ఆల్రెడీ అఫీషియల్గా డైవర్స్ తీసుకున్నారు, I no problem. కానీ నేనేమంటున్నానంటే ఇక్కడ ఎక్కడా కూడా తెలుగు తెలుగు ఇండస్ట్రీలో it's top companies లో ఆమెకి ఏమైనా ప్రాబ్లం జరిగిందా? ఆ రోజు ఆమె ఎందుకు చెప్పలేకపోయింది? ఆమెకి ఇబ్బంది వచ్చిందా? ఎందుకు చెప్పలేకపోయింది? ఈ రోజు ఎందుకు ఆమె బయటకు వచ్చి ఇది ఇలా ఉండాలి అని అంటుంది?
తనకేదో ఇబ్బంది అయిందని ఎక్కడ చెప్పలేదండి అమ్మా. అక్కడ వేసిన కమిటీ రిపోర్టు ఏదైతే కేరళలో ఇచ్చారు కమిటీ రిపోర్టు, ప్రభుత్వం దానిపైన స్పందించింది. కానీ ఇక్కడ కూడా కమిటీ రిపోర్ట్ ఇచ్చింది, దాన్ని ఎందుకు బహిర్గతం చేయలేదు అని ప్రశ్నిస్తున్నారామా.
కమిటీ రిపోర్ట్లు ఎప్పుడు కూడా అంతర్గతంగానే ఉంటుందండి.
సార్,
కమిటీ రిపోర్ట్ బహిర్గతంగా చేయటానికి కమిటీ రిపోర్ట్లు ఎక్కడైనా సరే ఎవరైనా కంప్లైంట్ ఇస్తే అవతల వాళ్ళ మీద మన వాళ్ళ పేరు గోప్యంగా ఉంచుతారు, వీళ్ళ పేరు గోప్యంగా ఉంచుతారు.
ఇప్పుడు మలయాళ చిత్ర పరిశ్రమలో రెండు వందల ఇరవై మూడు పేజీల కమిటీ రిపోర్టు హేమ గారు ప్రభుత్వానికి ఇచ్చారండి. అక్కడ ముఖ్యమంత్రి పినరయి విజయన్కి ఇచ్చారు. అందులో చాలా స్పష్టంగా కొంతమంది పేర్లు, ఇప్పుడు సిద్దికీ గారు కావచ్చు, ఇంకా వేరే వేరే వాళ్ళ పేర్లన్నీ కూడా ప్రస్తావించారు. వాళ్ళ చేత అటు ఎక్స్ప్లాయిటేషన్కి గురి కాబడ్డ వాళ్ళని కూడా అందులో ప్రస్తావించారు. ఎటువంటి చర్యలు తీసుకోవాలనే దానికి కొన్ని సిఫార్సులు చేశారు. దానికి ప్రభుత్వం సరే అంది. మీరు కూడా చెప్తున్నారు ఇక్కడ టాలీవుడ్లో కూడా మీరు అందరూ కమిటీ వేశారు, దాదాపుగా ఇంకా కమిటీ యాక్టివ్గా ఉంది, కమిటీ రిపోర్ట్ కూడా ఇచ్చామని చెప్తున్నారు కదా. కమిటీ ఇచ్చిన రిపోర్ట్ పైన ప్రభుత్వం స్పందన ఏంటి? ప్రభుత్వం ఏమైనా స్పందించిందా? ఇటువంటి చర్యలు తీసుకోవాలని ఏమన్నా మీకు చెప్పిందా అంటున్నా.
హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వం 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 సపోర్టెడ్. బిఫోర్ ప్రభుత్వం సపోర్ట్ ఉంది, ఈ ప్రభుత్వం సపోర్ట్ ఉంది. ఏమంటే ఆడపిల్లలకు అన్యాయం జరిగితే ఎవరు ఒప్పుకునేది ఉండదు, ఉపేక్షించేది లేదు. ఎవరైనా ఆడపిల్లలను తప్పు చేస్తే కంప్లైంట్ వచ్చిన మరుక్షణం is twenty minutes లోపల మేము యాక్టివ్ అవుతాం, ప్లస్ మళ్ళీ టోటల్గా ఇండస్ట్రీ యాక్టివ్ అవుతుంది, గవర్నమెంట్ యాక్టివ్ అవుతుంది. కానీ నేనేమంటున్నానంటే ఇప్పుడు బిగ్ న్యూస్లో చూసే ప్రతి వాళ్ళకి ఒక ఆడపిల్లలకు ఒకటే నేను చెప్తున్నాను, not only cinema field, మీకు తప్పు జరిగితే మీ చేతిలో ఫోన్ ఉంది, మీరు ఇమీడియట్లీ మీరు హండ్రెడ్ కొట్టవచ్చు, లేకపోతే మీ సక మీ తరగతున్న ఎవరైతే మీ ఇంపార్టెంట్ ఉందో ఎవరు ఎక్కడున్నారో ఆ సంస్థ నుంచి ఇమీడియట్లీ మీరు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయండి. మీకు బయట మా సినిమా ఫీల్డ్ అనుకోండి, మీ ప్రెసిడెంట్ సెక్రటరీ ఉంటారు, మీకు అసోసియేషన్ మేనేజర్ ఉంటారు, జస్ట్ డిఫరెంట్ డిఫరెంట్ శాఖలు ఉంటాయి. మీకు ఏ శాఖ తప్పు చేస్తే హైయెస్ట్ కూడా మీరు ఛాంబర్ సపోర్ట్ కంప్లైంట్ చేయొచ్చు, మీరు లేకపోతే మా అసోసియేషన్ కంప్లైంట్ చేయొచ్చు. మీరు ఆల్రెడీ ఇక్కడ ప్రెసిడెంటే తప్పు చేశారు అనుకోండి, మీరు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేయొచ్చు. నేనేమంటున్నానంటే is rules and regulations ప్రతి షూటింగ్ లో కూడా ఆయన దగ్గర near by police station compulsory పోలీసులు మానిటరింగ్ చేయాలి. As producer is already inform is a manager immediately police station పలానా దగ్గర మాకు షూటింగ్ అవుతుంది, పలానా మంది ఎంతమంది లేడీస్ ఉన్నారు, ఇగో ఇది ఉన్నారని చెప్పాలి, వాష్రూమ్ అరేంజ్ చేయాలి, వాళ్ళకి బట్టలకు కానీ అట్లా కానీ ఇబ్బంది కలగకుండా మనం ఆల్రెడీ రూమ్ అరేంజ్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఇవన్నీ కూడా ఏ తప్పు జరిగినా కూడా ఇమీడియట్లీ ఇన్ఫార్మ్ చేయండి.
ఓకే.
నేనేమంటానంటే మీరు అప్పటికప్పుడు ఇన్ఫార్మ్ చేయకుండా ఇప్పుడు సంవత్సరంకో రెండు సంవత్సరాలకో ఏదైనా వస్తే ఇప్పుడు ఏదో వచ్చినప్పుడు మైకులో చెప్తే కాదు కదండి అది. నేనేమంటానంటే ఇప్పుడు ఆడపిల్లలని ఏం రెస్పెక్ట్, మనం హండ్రెడ్ పర్సెంట్ రెస్పెక్ట్ ఇవ్వాలి. కానీ వాళ్ళ దాంట్లో కూడా మనం మన స్వార్థానికి కంటెంట్ మన దాంట్లో ఉందా లేదా, ఆ క్యారెక్టర్ మనం సరిపోతామా లేదా, వాడు ఎందుకు అడుగుతున్నాడు మిమ్మల్ని రమ్మని, వాడు ఎందుకు మిమ్మల్ని లొంగిపోమని చెప్తున్నాడు ఆ డైరెక్టర్, ఆ ఎందుకు మేనేజర్ మిమ్మల్ని రమ్మని అడుగుతున్నాడు. మీరు అక్కడే ఫిల్ట్ పట్టుకొని కొట్టి మీకు రెండు వందల మంది ఉంటారు షూటింగ్లో, అక్కడే గట్టిగా నాలుగు కొట్టి నిలబెడితే మీలాంటి వాళ్ళు మీకు మీలాంటి ఇంకా కొన్ని వందల మందికి మీరు మీరు దానికి ఇదవుతారు కదా. మీరు అంటే మీరు రెండు కొన్ని వందల మందికి మీరు ఆదర్శం అవుతారు. మరి ఎందుకు మరి మీరు ఎవరు ఆ రోజు అప్పుడు అక్కడ లొకేషన్లో చెప్పకుండా ఏమీ చెప్పకుండా మీరు అక్కడ ఏమీ చేయకుండా ఒక ఆరు నెలలకో సంవత్సరంకో ఏదైనా డిబేట్ ఇప్పుడు ఇప్పుడు ఇవాళ సమంత గారు పెట్టారు, సమంత గారు ఎలాంటి గ్రూప్ ఉండాలి అన్నారు, మంచిదే.
అంటే ఏదో ఎదురు తిరిగి ఎదురు తిరిగి ఎదురు తిరిగి మీలా ఎదురు తిరిగి ఇటువంటి జరుగుతున్నాయని బయట పెట్టిన వాళ్ళకి తిరిగి ఇండస్ట్రీలో ఎప్పుడైనా అవకాశం దొరుకుతుందా? ఇప్పుడు గతంలో కొంతమంది నట్లు మీరు అన్నట్లుగా పేర్లు ప్రస్తావన అవసరం లేదు, వాళ్ళకి అసలు ఇప్పుడు ఎక్కడ చిత్ర పరిశ్రమలో వాళ్ళు ఎక్కడ కనపడడం లేదు కదా.
ఏమంటే నేను ఒక్క మాట అడుగుతానండి, కంటెంట్ ఉంటే మేము పరిగెట్టుకుంటూ మీ దగ్గరికి వస్తుందండి. కంటెంట్ లేకపోతే హీరో పనికిరాడు, హీరోయిన్ పనికిరాదు, సైడ్ ఆర్టిస్టు పనికిరారు, ఎవరో పనికిరారు. మనం కంటెంట్ మన టాలెంట్ ఉంటే మన దగ్గరికి ఎదుక్కుంటూ వస్తుందండి. నేను ఒక్కటే మాట చెప్తానండి, మీరు సమంత గారు అవ్వచ్చు, మేము మేబీ ఎన్ని ఆర్టిస్టులు అవ్వచ్చు, లేకపోతే హీరోలు అవ్వచ్చు, హీరోయిన్లు అవ్వచ్చు. ఈరోజు కమిటీ కుర్రాల్లో హీరోలు ఉన్నారండి, ఆర్టిస్టులు ఉన్నారండి. Is the best movies, biggest మూవీలు అండి. ఆ వంద కోట్ల రూపాయల సినిమాలు తీస్తే మొత్తం టోటల్గా వాష్ అవుట్ అయిపోయి ఈరోజు కమిటీ కుర్రాలు దాదాపు నలభై కోట్లు కలెక్ట్ చేస్తుందండి. ఒక నియర్కా గారు చేసిన సినిమాని తొమ్మిది మంది, దాదాపు పదిహేను మంది ఆర్టిస్టులు ఉన్నారండి. మీరు అలా ఉదాహరణకు మనం ఎంతైనా తీసుకుందాం. మనం ఏమంటున్నాం అంటే అండి, మనం ఒక ఇప్పుడు వారసత్వంతోనే వస్తుంది, వాళ్ళని తొక్కు పెట్టేస్తున్నారు అనేది తప్పండి. ఇప్పుడు కంపెనీ ఆర్టిస్టులు అవ్వచ్చు, జూనియర్ ఆర్టిస్టులు అవ్వచ్చు, మీ అవసరం మాకు ఉండేటప్పుడు ఆ సినిమాకి ఆ క్యారెక్టర్ అవసరం ఉన్నప్పుడు ఆ క్యారెక్టర్ కోసం సంవత్సరాల కొద్ది సినిమాలు ఆగిపోయిన ఉన్నాయండి. ఇప్పుడు ఆ క్యారెక్టర్ కోసం సినిమాలు ఆగిన ఉన్నాయి, పదిహేను రోజులు, ఇరవై రోజులు, ముప్పై రోజులు ఆ క్యారెక్టర్ డేట్స్ కావాలని.
అంటే ఈ నెపోటిజం అనేది వేరు, నెపోటిజం వేరు, అది అది దానిపైన అది వేరే చర్చ. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే కేవలం ఆ లైంగిక దోపిడీకి సంబంధించి అవకాశాలు ఇస్తున్నాం కాబట్టి మనం ఖచ్చితంగా లొంగాలి.
ఏమండి లైంగిక, నేను ఒకటే ఇప్పుడు దేవి గారి మాటకి నేను లైంగిక దోపిడీ అనేది మీ మాటకి నేను ఖండిస్తున్నానండి. నేను రెండే రెండు విషయాలు చెప్తున్నా. మన స్వేచ్ఛ ఉంది, మనకి మనకు ఆటోమేటిక్గా అన్నీ ఉన్నాయి, అలా ఆలోచన ఉంది. మనకి ఈ రోజు ఏ సంస్థ ఏ సినిమాలు తీస్తుంది, ఏ డైరెక్టర్ ఇంతకుముందు ఏ సినిమాలు తీసాడు అనేది మనం ఒకసారి నెట్లో కొడితే విత్ ఇన్ మినిట్స్లో వస్తుంది. మినిట్స్లో వస్తున్నప్పుడు అక్కడ షూటింగ్ ఏంటి, షూటింగ్ లొకేషన్ ఏంటి, మనల్ని ఎక్కడికి తీసుకెళ్తున్నారు, ఎలా తీసుకెళ్తున్నారు, అసలు మనతో ఎలా మాట్లాడుతున్నారు అనేది మనకు ఆ బిహేవియర్ పెట్టి కూడా మనకు అర్థమైపోతుంది.
ఓకే.
ఒకప్పుడు మనకు ఆ సౌకర్యాలు లేవండి, ఒకప్పుడు మనకు చాలా కష్టాల్లో ఉండేవాళ్ళు. ఈ రోజు మన ఫోన్ మన జీవితం మనకు మన చేతుల్లో ఉంది, మన లైఫ్ is మన ఫోన్ మన చేతుల్లో ఉంది. ఉండేటప్పుడు మనం దాన్ని ఆలోచించుకోకుండా మనం రేపేదో ఎక్కడో తప్పు జరిగిందని ఆరు నెలలకు చెప్పడం అనేది కరెక్ట్ కాదంటాను నేను. ఇమీడియట్లీ అక్కడ జరుగుతున్నప్పుడు మీరు అక్కడే నిలదీయండి, మీరు నిలదీసి కంప్లైంట్ ఇవ్వండి. మీకు ఆల్రెడీ మీకు ఫిర్యాదు నెంబర్లు ఉన్నాయి, మీకు ఆల్రెడీ మీకు ఆల్రెడీ రిపోర్ట్ సబ్మిట్ చేయడానికి మీకు ఆల్రెడీ ఓ సంస్థ ఉంది, మీకు ఆల్రెడీ మీ సంస్థలకి మీ మేనేజర్లు ఉన్నారు, మీకు ప్రెసిడెంట్లు ఉన్నారు, మీ మీ ఎవరైతే మీ ఏజెంట్ ఉన్నారో ఏజెంట్లు ఉన్నారు. ఇప్పుడు సమంత గారు ఈరోజు అంటే ఉందా రిపోర్ట్ లేదా అని అనేసి అనుకోని మళ్ళీ పెట్టారేమో నాకు తెలియదు, కానీ సమంత గారికి కూడా is inform already తెలుసు. మా అసోసియేషన్ మెంబర్ కదా ఆమె, మా అసోసియేషన్ మెంబర్ ఆంధ్ర. అప్పుడు అక్కినేని నాగార్జున గారికి అప్పుడు కోటలు. ఇప్పుడు నేనేమంటానంటే సుప్రియ ఇవ్వాలండి, అక్కినేని నాగార్జున గారు మేనకోడలే కదా, అవునా కదండి?
అవును,
ఇప్పుడు ఏమంటున్నానంటే అందరూ కూడా ఆ రోజు ఆ సంస్థని ఆడపిల్లలకు కాపాడడం కోసం, ఈరోజు షూటింగ్ లో జరుగుతున్న ఇబ్బందులు నిలబెట్టడం కోసం ఇక్కడ మొత్తం టోటల్గా దాన్ని ఏ విధంగా చేయాలి, ఏ విధంగా ఇలాంటి రాకూడదు రావద్దు అనే ఉద్దేశంతోనే మనం సిన్సియర్గా ఆనెస్ట్గా అందరూ కలిపి పెట్టిన విషయం ఇది, అందరూ కలిపి పెట్టిన విషయం. ఎందుకంటే నేనేమంటానంటే తప్పు జరిగితే ఎత్తి చూపండి, తప్పు జరిగితే ఎత్తి చూపండి, తప్పు జరగనప్పుడు మనం ఎట్టి పరిస్థితుల్లో మన ఇండస్ట్రీని మనం కాపాడుకోవాలి. ఇండస్ట్రీ మీకు ఎంతో సహాయం, ఎంతో ఈరోజు ఇంత హీరోయిన్ చేసిందంటే తెలుగు ఇండస్ట్రీ. నేను సమంత గారు తప్పు పట్టట్లా.
మీరు అంటున్న దాని ప్రకారం ఇతర చిత్ర పరిశ్రమలతో పోలిస్తే ఇక్కడ చాలా సేఫ్గా మహిళలు వర్క్ చేసుకోగలుగుతున్నారని చెప్తున్నారు, అంతే కదా?
Safe is Andhra Pradesh and Telangana safe. మీకు గవర్నమెంట్ కూడా మీరు ఎంత చూశారు కదా, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక చిన్న ఇష్యూ జరిగితే ఇమ్మీడియట్లీ ఎంత సీరియస్ గా తీసుకున్నారు, ఎంత సీరియస్ గా హీరోయిన్ జరిగితే ఎక్కడో జరిగిన ఇష్యూని ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా సీరియస్ గా తీసుకున్నారు. ఎందుకంటే ఇక్కడ Revanth Reddy గారు అవ్వచ్చు, అక్కడ అవ్వచ్చు, government very very supported. Is before government కూడా వెరీ సపోర్టెడ్.
Okay
నేను before government Telangana T R S government కూడా లేడీస్ విషయంలో వెరీ సపోర్ట్ చేసింది.
okay
మనం ఎక్కడా కూడా తప్పు పట్టడానికి లేదండి ఇక్కడ, ఎందుకంటే మనం సేఫ్ లో ఉన్నాం.
okay
ఇప్పుడు ఓకే, కేరళలో ఏం జరిగింది, ఆ రిపోర్ట్ ఏంటి, నేను ఆ జోలికి వెళ్ళట్లేదు. ఇక్కడ సమంత గారు మా ఆంధ్రప్రదేశ్ టాలీవుడ్ కోసం చెప్పారు, తెలుగు ఇండస్ట్రీ కోసం. అండ్ సే ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ పొరపాటు జరిగితే మాత్రం కంప్లైంట్ ఇమ్మీడియట్లీ ఇవ్వాలంటాను నేను.
okay
మీరు అక్కడే నిలబడి కంప్లైంట్ ఇవ్వండి, ఆ కంప్లైంట్ యాక్సెప్ట్ చేయకపోతే అప్పుడు పెట్టండి press meet.
okay thank you thank you Nattikumar గారు. టాలీవుడ్లో మహిళల వేధింపులకు సంబంధించి రెండు వేల ఇరవై ఒకటిలోనే ఆ కమిటీ నివేదిక సమర్పించింది. దాన్ని ప్రభుత్వం కూడా పాజిటివ్గా రెస్పాన్స్ అయిందంటూ అటు ప్రొడ్యూసర్ nattikumar చెప్తున్నారు. ఎవరైనా ఎటువంటి లైంగిక వేధింపులకి గురైనట్లయితే వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయొచ్చు, లేకుంటే అంతర్గత ఫిర్యాదుల కమిటీలు కూడా ఏర్పాటు చేసాం. ఉన్న ఇరవై నాలుగు క్రాఫ్ట్లలో కూడా ఏర్పాటు చేసాం. వాటిల్లో ఫిర్యాదు చేస్తే తగిన చర్యలు తీసుకుంటామంటూ nattikumar చెప్తున్న పరిస్థితి. అయితే ఇప్పుడు అటు నటి సమంత ఎందుకు ట్వీట్ చేసింది అనే దానిపైన కొంత గందరగోళ పరిస్థితి అయితే నెలకొంది. ఆమె నిజంగానే ఏమన్నా ఇబ్బంది ఎదుర్కొన్నారా, లేకుంటే ఆ కేరళలో జరుగుతున్నది కాబట్టి అటువంటిదే ఇక్కడ కూడా ఏర్పాటు చేస్తే మరింత స్వేచ్ఛాయుత వాతావరణంలో మహిళలు పని చేసుకోగలుగుతారనే ఉద్దేశంతో పెట్టారో తెలియాల్సి ఉంది అంటూ nattikumar అభిప్రాయపడుతున్నారు.
Right Pavan, thank you.